ముఖ్యమంత్రి గారు పెంచుకున్న వాళ్ళ మనవడ పెంచుకున్న పెంపుడు కుక్క చచ్చిపోతే డాక్టర్ మీద క్రిమినల్ కేసులు పెట్టి బంజారా ఇంచు పోలీస్ స్టేషన్ లోపలేపించారు వాళ్ళ పెంపుడు కుక్కకు జ్వరం వస్తే డాక్టర్ చూడలేదని ఆ వెటర్నరీ డాక్టర్ల మీద కేసులు పెట్టారు మరి ఇవాళ ఉద్యోగాలు రాక వందలాది మంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాళ్ళను ఊరేయాలనా లేదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మీరు పెంచుకున్న బొచ్చు కుక్కకున్న విలువ పేదోడి బిడ్డల ప్రాణాలకు లేదా అని చెప్పి మీ సభాముఖంగా నేను మీ ద్వారా ప్రశ్నించదలుచుకున్నాను ఆలోచన విధానం పాటిస్తున్న విధానం ఫ్యూడల్ విధానం ఫ్యూడల్ విధానంలో మార్పు రావాలి పేదవాడికి విద్య చేరాలి విద్య ఒక్కటే మన జీవితాలలో వెలుగు నింపుతుంది చదువుకోవడం ద్వారా ఈ ప్రపంచానికే మనము ఏదైనా కావచ్చు ఎక్కడికైనా చేరవచ్చు దానికి మీరే మీరే బాధ్యత వహించాలి మీరు ఖచ్చితంగా దిశగా ప్రయాణించాలి మీరు ఈరోజు తీసుకునే నియామక పత్రం మీ జీతభత్యాల కోసం చేస్తున్నామని మీరు అనుకోకండి ఈరోజు టీచర్ల వృత్తిని ఎన్నుకోవడం అంటే సామాజిక బాధ్యతను మీరు తీసుకుంటున్నట్టుగా ఈ సామాజిక బాధ్యత ఈ సమాజాన్ని నిర్మించి వందలాది బిడ్డలు ఎవరైతే తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకున్నారో వాళ్ళ ఆశయాలను మనం గుర్తు చేసుకోవాలి స్మరించుకోవాలి వాళ్ళు ఏ ఉద్దేశంతో ఏ ఆలోచనతోని ఏం ఆశించి త్యాగాలు చేసిందో ఆ త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రం ఆ త్యాగాలను కొనసాగించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది ఇవాళ ఈ నియామక పత్రాలు మేం కష్టపడితే కాదు మా అధికారుల అహర్నిశలు కష్టపడి కోర్టు కేసులను పరిష్కరించి చిక్కుములను అన్నిటిని విప్పి అహో రాత్రులు మా అధికారులు కష్టపడ్డారు వాళ్ళందరిని కూడా మీ చప్పట్ల ద్వారా ఒకసారి అభినందించండి ఇవాళ ఇక్కడ ఏ తప్పిదం లేకుండా ఎవరికి నష్టం జరగకుండా మీ ఉద్యోగ నియామకాల్లో పత్రాలు ఈరోజు మీ చేతికిస్తున్నామంటే మా అధికారుల కృషి కూడా ఉన్నది యథా రాజా తదా ప్రజా అన్నారు మాకు మా మంత్రివర్గ సహచరులకు చిత్తశుద్ధి ఉంది మీకు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఆలోచన ఉంది మీ పట్ల మాకు సానుభూతి ఉంది మిమ్మల్ని మేము మా కుటుంబ సభ్యులుగా ఈరోజు రోజు ఎల్పి స్టేడియం మీ ఇంటికి ప్రతి వాళ్ళ ఇంటికి మేము పంపించవచ్చు నియామక పత్రం కానీ మీ కళ్ళల్లో ఆనందాన్ని ప్రత్యక్షంగా చూసే అవకాశం మాకు రాదు మీ కళ్ళల్లో ఆనందం చూడాలి మీ కుటుంబ సభ్యులు సంతోషపడాలి రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది మీ సంతోషంలో భాగస్వాములను చేయడానికే ఈ ఎల్పి స్టేడియంలో అందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం ఇది నిరుద్యోగ యువకులకు స్ఫూర్తిని ఇవ్వాలి ఆత్మహత్యలు చేసుకుంటున్న నిరుద్యోగ యువకులకు ఒక భరోసాని ఇవ్వాలి మా ప్రభుత్వం వచ్చింది మా ఉద్యోగాలు వస్తాయి అనే ఒక నమ్మకాన్ని కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టినాం ఈ కార్యక్రమం ప్రచారం కోసం కాదు ఈ కార్యక్రమం లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు విశ్వాసాన్ని నమ్మకాన్ని కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాము మిత్రుల భవిష్యత్తులో కూడా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గా ప్రక్షాళన చేసినాం గ్రూప్ వన్ నోటిఫికేషన్లు ఐదు వందల అరవై మూడు నోటి ఖాళీల భర్తీల కోసం నోటిఫికేషన్ ఇచ్చినాం దాదాపుగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినాం పదకొండు వేల ఆరు వందల నాలుగు ఉద్యోగ నియామకాలు టీచర్లను కూడా నియామకాలు చేపట్టబోతున్నాం అందుకే ఈరోజు రకరకాల వాళ్ళు రకరకాల మాటలు చెప్తుంటారు కానీ జరుగుతున్న పరిణామాలను అంచనా చేసే శక్తి మీకు ఉన్నది ఆలోచన చేయండి ఈ ప్రభుత్వం మీకోసం ప్రయత్నం చేస్తుందా లేదా ఈ ప్రభుత్వం పేదల యొక్క ఆలోచన పంచుకుంటుందా లేదా ఈ ప్రభుత్వం పేదలను కలుస్తున్నదా లేదా ఈ ప్రభుత్వంలో ప్రజాపాలన జరుగుతున్నదా లేదా ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చినమా లేదా గడిలలో బందీ అయిన ప్రభుత్వాన్ని గడిలు బద్దలు కొట్టి గ్రామాలకు తీసుకొచ్చినమా లేదా ఈ మూడు నెలల పరిపాలన మీద అంచనా వేసుకొని రేపు భవిష్యత్తులో తీర్పియమని నేను అడుగుతున్నా రేపు జరగబోయే ఏ ఎన్నికలైనా మా పరిపాలన మీద మా నిర్ణయాల మీద మేము చేస్తున్న నియామకాల మీదనే మీరు తీర్పునివ్వండి మీరు ఆలోచన చెయ్యండి ఇక్కడ విన్నది గ్రామాలకు వెళ్ళి చర్చించండి